జగిత్యాల జిల్లా కోడిమేల మండలం నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో గుర్తు తెలియని వ్యక్తులు దోపిడీకి పాల్పడ్డారు అర్ధరాత్రి గుడి తాళాలు పగలగొట్టి ఆలయ గర్భగుడిలోకి ప్రవేశించిన దొంగలు మూలవిరాట్పై ఉన్న సుమారు ఆరు తులాల బంగారు ఆభరణాలు చోరీ చేశారు దొంగలు కేవలం బంగారం తప్ప వెండి జోలికి పోకపోవడంతో విగ్రహాలపైన ఉన్న వెండి అలాగే ఉండిపోయింది ఆలయ పరిసరాల్లోని రాత్రి పదకొండు నుండి తెల్లవారుజాము పోలీస్ పెట్రోల్ వాహనం ఉన్నప్పటికీ కూడా దొంగ తమ పనిని కానిచ్చేశారు అంటున్నారు గ్రామస్తులు ఉదయాన్నే గుడి శుభ్రపరచడానికి వచ్చిన వ్యక్తులు జరిగిన దారుణాన్ని గమనించి ఆలయ పూజారులకు తెలపడంతో దొంగతనం ఘటన వెలుగులోకి వచ్చింది దీంతో వారు పెట్రోలింగ్ వెహికల్లో ఉన్న పోలీసులకు సమాచారాన్ని అందించారు ఆలయ పూజారులు అందించిన సమాచారం మేరకు కేసును నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టిన పోలీసులు డాగ్ స్క్వాడ్ క్లూజ్ టీమ్ తో దొంగలను గాలించే పనిలో పడ్డారు గ్రాముల బంగారం దంగలింపబడింది ఈ విషయంలో స్థానిక పోలీసులకు చేయగా వారు బ్లూ స్టీము మరియు డాక్ స్క్వాడ్తో వచ్చి పరిసరాలు కూడా పరిశీలించారు దేవాలయంతో పాటు ఆఫీస్ కార్యాలయం యొక్క కార్యాలయం యొక్క తాళాలు హుండీ తాళాలు కూడా పగలగొట్టారు కానీ హుండీ నుండి కానీ దేవాలయం కార్యాలయం నుండి ఎలాంటి సొత్తు పోలేదు స్వామివారికి అలంకరింపబడినప్పుడు గారు పోలీసులు మాత్రం మిగిలిపోయి ఇటు విషయంలో పోలీసులు త్వరలోనే నిందితులు పట్టుకొని ఆభరణాలు స్వామివారికి అప్పగించే ప్రయత్నం చేస్తామని కూడా చెప్పడం జరిగింది నల్లగొండ గ్రామం మండలం జగిత్యాల జిల్లాల రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దేవాలయంలో పగలగొట్టి సల పేరు స్వామివారికి కాసల పేరు ఈ దొంగించడం జరిగింది పిల్లవారు జన పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి దాన్ని కంప్లైంట్ రాసుకొని వెళ్ళింది కొరే తృప్తి పట్టి